నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ఏ పని చేయాలన్నా మనకు dharma ప్రకారంగా ఎన్నో సందేహాలు ఉంటాయి. అటువంటి సందేహాలను నివృత్తి చేయాలంటే మనకు రైట్ పర్సన్ అనేవారు ఒకరు ఉండాలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Nitla Phani Bhaskar శర్మ గురూజీ. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనం ఏ పని చేసినా, అంటే ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా గరుడ పురాణం ప్రకారం మీరు చేసిన ప్రతి ఒక్క తప్పుకి ఒక శిక్ష అనేది రాయబడి ఉంది, ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారని చెప్పి చెప్తుంటారు పెద్దవాళ్ళు. నిజంగా ఎటువంటి శిక్షలు రాయబడి ఉన్నాయి గురుగారు గరుడ పురాణంలో?
అంటే ఇది మనకు ఉండేటువంటి పురాణాలు, ఉప పురాణాలు, ఆ పురాణాలకి సంబంధించిన సారం, ఉపనిషత్తులు, ఇవన్నీ కూడా మనకి అందరికీ తెలుసున్నవే, అందరూ చదువుకున్నారు. ఈ గరుడ పురాణం గురించి కూడా చాలామంది విన్నటువంటి విషయాలే. అయితే ఏమిటి ఈ శిక్షలు, ఎందుకు ఈ శిక్షలు, నిజంగా అనుభవిస్తామా అనే క్యూరియాసిటీ చాలామందికి ఉంటుంది.
ఉంటుంది.
అసలు మరణానంతర స్థితిని తెలుసుకోవడానికి చాలామందిలో క్యూరియాసిటీ ఉంటుంది.
అవును.
మీకు అటువంటిది ఎప్పుడైనా తెలుసుకోవాలి అనిపించినప్పుడు మార్కండేయ పురాణం చదవాలి.
మార్కండేయ పురాణం.
మార్కండేయ పురాణంలో ఒక తండ్రి, ఒక ఋషి, ఆయన ఒక ముని కొడుక్కి చెప్తూ ఉంటాడు చిన్నప్పటి నుండి, నువ్వు ఇలా బాల్యంలో ఉన్నావు, చదువుకోవాలి, బ్రహ్మచర్యాశ్రమం స్వీకరించాలి, తర్వాత ఏమో బ్రహ్మచర్యాశ్రమం తర్వాత గృహస్థాశ్రమానికి వెళ్ళాలి, గృహస్థు తర్వాత సన్యాసాశ్రమానికి వెళ్ళాలి, ఇలా ఆశ్రమాలు చెప్తాడు.
ఓకే.
ఈయన వింటా ఉంటాడు. ఇలా నిర్లిప్తత ఆయనలో ఒక రకమైనటువంటి నిర్లిప్తత, ఉత్సాహం ఉండదు.
ఓకే.
ఎదుగుతాడు కదా, ఊరు నేను చిన్నప్పటి నుండి నీకు చెప్తున్నాను అలాగే అని, కానీ దీనిలో ఏమైనా డౌట్లు ఉంటే, ఎందుకంటే వింటున్నామంటే దానికి సంబంధించి రెస్పాన్స్ ఇవ్వాలి కదా, అతనేమి ఇవ్వట్ల.
అవునవును, ఉండాలి ఉండాలి.
అప్పుడు ఆయన అంటాడు, మాట్లాడతాడు ఫస్ట్ సారి చెప్పి ఏమంటాడంటే, నేను ఈ జీవి లోపల ఉండేటువంటి ఈ జీవి 10,000 జన్మలు ఎత్తింది ఇప్పటికొచ్చి, అత ముందు నేను ఎత్తానో లేదో తెలియదు, కానీ నాకు 10,000 జన్మలు గుర్తున్నాయి.
ఆహా.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, లేకపోతే పక్షులు, పశువులు, తిర్యగ్యోనిల్లో అన్నిట్లో నేను పుట్టాను. గత జన్మలో నేను కొంత సాధన చేశాను. ఆల్మోస్ట్ నాకు మోక్షం కానీ లేదా అసలు ఇంకో జన్మ ఉండకూడనటువంటి స్థితి వచ్చింది. కానీ చిన్న తప్పిదం చేశాను నేను, అందుకని మళ్ళా ఈ జన్మలో నేను పుట్టవలసి వచ్చింది. బహుశా ఆ జన్మలో చేసినటువంటి పుణ్యం వల్లేమో నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది, పూర్వజన్మలన్నీ గుర్తొస్తున్నాయి. గత జన్మల్లో చేసినటువంటి తాలూకా కొంత పాపక్షయం మిగిలిపోయి మీ యందు పుట్టాను నేను తండ్రి గారు, అందుకని నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కానీ, మళ్ళీ పుట్టాలని కానీ, ఇంత చదవాలని కానీ నాకేం అనిపించట్లేదండి. భగవంతుడిని చేరడానికి శాస్త్రాలని చదవలసినటువంటి అవసరం లేదండి, ఆయన తత్వం తెలుసు నాకు, అందుకని ఈ జన్మ వచ్చింది, సరే ఇది గడపాలని గడుపుతున్నాను అన్నాడు.
అలా తెలిసే అవకాశం ఉంటుందా అండి?
కొంతమందికి ఉంటుంది. మీరు ఎప్పుడైనా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం చదివితే అందులో ఒక రాజుగారికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది.
ఓకే.
ఆయన అడుగుతాడు, అంతకి ఇంత అయితే ఇంతకి ఎంత అని వచ్చిన వాళ్ళందరినీ అడుగుతాడు, ఆ ఊర్లో ఉండేవాళ్ళని. ఎవరు చెప్పలేకపోతారు. దత్తాత్రేయుడు భక్తుడు ఒక ఆయన వస్తాడు, శివశర్మ అని. ఆయన్ని పట్టుకుని అదే ఎందుకంటే ఊర్లో వచ్చిన ఎవడైనా కొత్త పండితులను అందరినీ అడుగుతాడు ఆ ప్రశ్న. అప్పుడు ఈ శివశర్మ దత్తాత్రేయుని తలుచుకుని నమస్కారం చేసి అంతకి ఇంత అయితే ఇంతకి ఇంతే అంటాడు. ఆశ్చర్యపోతాడు రాజు. మహానుభావుడు ఇతను ఎవడో గొప్ప పండితుడిలా కనబడుతున్నాడు రా, ఇప్పటివరకు నాకు ఎవరు చెప్పలేదు.
చెప్పలేదు.
నేను గత జన్మలో తోటకూర అమ్ముకునేటువంటి ఒక వ్యక్తిని, నేను తోటకూర అమ్ముతుంటే ఎవడు కొనుక్కునేవాడు కాదు. సరే నాకు ఇంకా కావాల్సిన డబ్బు వచ్చేసాక ఆ తోటకూరను బయట పడేసేవాడిని, పడేయకుండా ఒక బుట్టలో పెట్టేవాడిని. ఆ తోటకూరని ఈ పండితులు, పామరులు, మిగతా వాళ్ళందరూ కూడా ఉచితంగా తీసుకుపోయేవారు. అది నేను దానం చేసిన ఫలితం నా ఖాతాలో వేసి ఈ జన్మని మహారాజుగా ఎత్తేటువంటి అవకాశం ఇచ్చారు.
ఓహ్!
అంత తోటకూర దానం చేశాను కదా, ఈ జన్మలో బండ్లు బండ్లు తోటకూరలు దానం చేస్తున్నాను, నాకెందుకో పూర్వజన్మ స్మృతి కలిగింది.
హ్మ్.
మరి అంత దానం చేస్తే మహారాజు అయినప్పుడు ఇప్పుడు ఇంత దానం చేస్తున్నాను, నేను ఏ జన్మ ఎత్తుతానని అడిగితే ఇంతకి ఇంతే అన్నాడు రాయన అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ శివశర్మని అడుగుతాడు, గత జన్మలో తోటకూర అమ్ముకునేవాడివి నువ్వు, మిగిలిన దానం చేసావు, నీకు ఉన్న దాంట్లోనే దానం చేసావు కాబట్టి నువ్వు మహారాజు అయ్యావు. నువ్వు ఇప్పుడు మహారాజువి, మణులు, మాణిక్యాలు, రత్నాలు, వైఢూర్యాలు ఇవన్నీ పెట్టుకుని తోటకూర ఇస్తున్నావు నువ్వు.
హ్మ్. అవును. ఆ!
తోటకూర ఇచ్చావు కాబట్టి మళ్ళీ తోటకూర జన్మే అన్నాడు ఆయన. ఈ పూర్వజన్మ స్మృతులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారు.
అయ్యో! హ్మ్.
ఇలాగా ఈ యుగంలో గత జన్మ స్మృతులు కలిగి ఉన్న వాళ్ళని కూడా ఇప్పుడు చాలా ఛానల్స్ డిస్కవరీ లాంటివి రివీల్ చేశాయి
హ్మ్. అలా చెప్పినా ఇదంతా పిచ్చి మూర్ఖత్వం చేదస్తం.
అనుకుంటున్నారు. కానీ మరి పూర్వజన్మలో చేసినవన్నీ వాళ్ళు ఎలా చెప్పగలిగారు?
హ్మ్.
గత జన్మ అనేటువంటిది ఉంది
అంటే వాళ్ళు చెప్పినా అది ఎంతవరకు నిజము అనే క్లారిటీ మనకు లేదు గాబట్టి.
లేదు, మన శాస్త్రాలు చెప్తున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ ముని ఏం చెప్పాడు, ఇతను 10,000 జన్మలు ఎత్తావా, అయితే ఓ పని చేయరా అబ్బాయి, ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఏం జరిగింది, ఈ కొత్త శరీరం ఎత్తేంత వరకు నీకు యోగ బలం ఉంది కాబట్టి నీకు గుర్తుంది కదా, దానిలో ఉన్న విషయాలు చెప్పంటే ఈ మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి విషయాలు ఇవన్నీ ఆయన చెప్పడం ప్రారంభించాడు.
అవునవును. హ్మ్. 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 ఓకే. ఓకే.
ఆ కుర్రాడు, నేను శరీరాన్ని వదిలిపెట్టేశాను, నేను అక్కడక్కడే తిరిగాను కొంతసేపు, నా మాట ఎవరికి వినబట్టలేదు, ఓహో నేను శరీరానికి నాకు సంబంధం తెగిపోయింది అనుకున్నాను, నన్ను ఇలా తీసుకెళ్తున్నారు, ఈ 11 రోజుల పాటు జరుగుతుంది ప్రయాణం, ఈ 11 రోజులు అందుకనే మన వాళ్ళు శ్రాద్ధాది కార్యక్రమాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి కార్యక్రమాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళే దోవలో ముళ్ళు, భయంకరమైనటువంటి ఎండ, అగ్ని, ఇవన్నీ నాకు ఉన్నాయి.
హా!
అయితే నేను చేసినటువంటి దాన ఫలితం చెప్పులు ఇచ్చారు నాకు, నేను ఎందుకంటే ఒకడికి చెప్పులు దానం చేశాను, నేను ఒకడికి గొడుగు దానం చేశాను, నాకు గొడుగు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇలా నేను ఏం దానం చేశానో దానం తాలూకు ఫలితం ఈ 11 రోజుల్లో నాకు వచ్చాయి.
ఆహాహా!
ధర్మోదకాలు వదులుతారు, వాడికి నడుస్తూ వెళ్తూ ఉన్నటువంటి వాడికి దాహం వేస్తే ఈ నీళ్లు అందిస్తారు వాళ్ళు.
హ్మ్.
ఇలా వెళ్ళాను, 11 రోజులు పట్టింది యమపూరికి చేరుకోవడానికి నాకు. ఈ 11 రోజులు అందుకనే కార్యక్రమాలు చేస్తారు మన వాళ్ళు. వెళ్ళిన తర్వాత మరి అప్పుడు యాతనా శరీరం అనేటువంటి ఒక శరీరాన్ని ఇచ్చారు.
ఓకే. హ్మ్.
ఆ యాతనా శరీరంతో నా ప్రయాణం కొనసాగింది. యాతన అంటే నరక యాతన, అందులో అదే పేరుది. ఆ శరీరానికి చావు ఉండదు.
హుహుహు.
కానీ బాధ ఉంటుంది.
హ్మ్.
ఈ జన్మలో ఏదైనా అబద్ధం చెప్పాం, నోట్లో కాగుతూ ఉన్న నూనె పోసేస్తారు. ఏదైనా ఒక పవిత్రమైనటువంటి నదీ నదాల్లో ఉమ్మేశాం, లేదా మలాన్ని మూత్రాన్ని అందులో విసర్జన చేశాం, లాలాపీబ నరకంలో పాడేస్తాడు.
హ్మ్.
అంటే ఉమ్ములు ఉచ్చలు ఉన్నటువంటి ఆ సరస్సులో వీడిని పాడేస్తారు.
అంటే?
దాన్ని లాలాపీబ నరకం అంటారు.
హ్మ్.
ఏదైనా ఒక పుణ్యం నదిలో కానీ లేదా సముద్రంలో కానీ ఏదైనా మనం యూరిన్ చేసినా, లేకపోతే మలమూత్రాలను విసర్జన చేసినా, లేదా ఒక నదిలో స్నానం చేస్తూ వేరే నదిని దూషించిన, ఏ మొన్న ఈ నదిలో స్నానం చేశాను నేను, ఆ నీళ్ళు అంత బాగాలేదు, ఈ నీళ్లు బాగున్నాయి, లాలాపీబ నరకంలో పాడేస్తాడు.
అవునవును. హ్మ్. హ్మ్. ఆ! బాగోలేదు.
అలాగే పరభార్య మోహితులు, ఎవరైతే తన భార్య కాకుండా వేరే భార్యని ఆలింగనం చేసుకుంటాడో వాణ్ణి తీసుకెళ్ళి భగభగా మండుతూ ఉన్నటువంటి ఎర్రటి స్తంభాన్ని కౌగిలించుకోమంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి శిక్షలు ఉంటాయి.
హ్మ్.
ఈ శిక్షల నుండి మనం బతుకున్నప్పుడే మనం ఏదైనా చేసుకుని తప్పించుకోవాలి. కానీ ఒకసారి శరీరాన్ని వదిలిపెట్టేస్తే మనకి కుక్క జన్మ వస్తుందో కోతి జన్మ వస్తుందో తెలీదు.
హ్మ్.
ఈ జన్మలో ఏ జీవినైతే మనం హింసించి చంపేస్తామో ఆ జీవి మీద ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్నిసార్లు ఆ జీవిగానే పుడతామని చెప్పింది కాశీఖండం.
చాలా ఎక్కువ సార్లు అలా అయితే.
కార్తీక పురాణం చెప్తుంది పునర్జన్మల గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతెందుకు, ఇప్పుడు మనం జూన్ నెలలో ఉన్నాం. జూన్ 16వ తారీఖు నాడు దశ పాపహర దశమి అంటారు.
హ్మ్.
ఈ దశ పాపహర దశమి రోజున గనక మనం గంగానదిలో స్నానం చేస్తే, జ్యేష్ఠమాసే సితౌ పక్షే హస్త నక్షత్ర సంయుక్తౌ, జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో దశమి తిథి రోజున హస్తా నక్షత్రం ఉన్న రోజున గనక గంగానదిలో స్నానం చేస్తే 10 జన్మలుగా చేస్తూ ఉన్నటువంటి 10 రకాలైనటువంటి పాపాలని తీసేస్తారన్నారు.
ఓకే.
ఏం పాపాలంటే అవి? 3 శారీరకమైనటువంటి దోషాలు.
ఆ!
అంటే ఏంటి? ఈ శరీరం ఎవడైనా ఎవరికైనా వస్తువులు మీరు తీసుకుని తిరిగి ఇవ్వకుండా మీ దగ్గర దాచిపెట్టేసుకోవడం, అది దోషం, అంతే కదా, దొంగిలించడం.
అవునవును. అది గూడా దోషం. అంటే కావాలని ఆ! ఓకే. ఓకే.
2 పరభార్యా సేవనం.
ఆ!
తర్వాత ఈ శరీరంతో చేసినటువంటి రకరకాలైనటువంటి దోషాలు. తర్వాత 4 మానసిక దోషాలు, మనది కాని దాన్ని మనది కింద ఊహించుకుని అనుభవించడం మనసులో, మనంతే కదా.
హ్మ్. అది గూడా దోషమే. హ్మ్.
అలాగే ఇంకా మానసిక దోషాలు చెప్పాడు, చాలా భయంకరమైనవి.
హ్మ్.
వాచక దోషాలు, అబద్ధం చెప్పడం, అలాగే అసంబద్ధమైనటువంటి మాటలు. ఎవరో ఇద్దరు బాగా మాట్లాడుకుంటున్నారు, వీడెళ్ళి దూరుతాడు మధ్యలో, అనవసరంగా మాట్లాడతాడు, వాళ్ళని చెడగొడతాడు, అసంబద్ధ ప్రలాపన, దానికి సంబంధం.
అవును. హ్మ్. హుహుహుహు.
ఇలా 3 శారీరక దోషాలు, 4 మానసిక దోషాలు, 3 వాచక దోషాలు.
హ్మ్.
అసలు నిజానికి ఇవి పోగొట్టుకోవాలంటేనే ఎంతో తపస్సు చేయాలి.
అవునవును.
ఎటువంటి తపస్సు లేకుండా ఈ జూన్ 16వ తారీఖు దశమి రోజున దీన్ని గంగా దసరా అంటారు.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఎలా అయితే దసరా ఉంటుందో గంగా నదికి కూడా దసరా ఉంటుంది.
అవును.
అది ఈ జ్యేష్ఠమాస పాడ్యమి నుండి నవమి వరకు ఉండి దశమి రోజున స్నానం చేయాలి. అది కూడా దశాశ్వమేధ ఘాట్లో చేయమన్నాడు కాశీలో.
హుహుహుహు.
అలా చేస్తే 10 జన్మలుగా వస్తున్న 10 రకాల పాపాలు పోతాయని చెప్పి శాస్త్రం చెప్పింది.
హ్మ్.
మరి ఇవన్నీ కూడా మనం కర్మలే కదా. ఈ కర్మల్ని అనుసరించే గరుడ పురాణంలో మనకి శిక్షలను చెప్పారు.
అవునవును. హ్మ్.
ఇవి అనుభవించి చెప్పినటువంటి వారు ఉన్నారు పురాణాల్లో.
ఓకే.
ఇప్పుడు ఈ మార్కండేయ పురాణంలోనే అతను చెప్తాడు ఈ విషయాలను నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి గరుడ పురాణంలో వేసేటువంటి శిక్షలు. కొన్ని శిక్షలు భగవంతుడు మరణానంతరమే వేయడు, ఈ జన్మలోనే అనుభవించేలా చేస్తాడు.
హ్మ్. ఓకే.
చాలామందికి దుర్భరమైనటువంటి మరణం సంభవిస్తుంది, అవి కూడా భగవంతుడు వేసేటువంటి శిక్షే.
హ్మ్.
చాలా కాలం పాటు బెడ్ రిడన్ అయిపోయి మరణిస్తారు.
అవునవును.
మరి అలా అవ్వకూడదనే ప్రతిరోజు మృత్యుంజయ మంత్రం చదువుతారు.
హ్మ్.
త్రయంబకం యజామే సుగంధిం పుష్టివర్ధనం. దోసపాదు నుండి ఆ దోసకాయ ఎలా వేరైపోతుందో నా జీవిని ఈ శరీరం నుండి అలా విడగొట్టే మహానుభావ అంటాడు. అలా మన వాళ్ళు ఇవన్నీ కూడా ఎప్పటి నుండో చెప్పినటువంటి విషయాలు.
హ్మ్.
మరి గరుడ పురాణం అందులో చెప్పినటువంటి శిక్షలు ఇవన్నీ ఉన్నాయి. ఆ శిక్షలు మరణానంతరమే కాకుండా జీవించి ఉండగా కూడా వేస్తాడు.
ఉన్నాయి. హ్మ్.
అలాగే ఈ శరీరంతో చేసినటువంటి కర్మలు 3 రకాలుగా విడగొడతారు. ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలని.
హ్మ్.
ఈ సంవత్సరంలో లీవ్స్ మీకు ఎలా అయితే క్యారీ ఫార్వర్డ్ అవుతాయో గత జన్మల్లో చేసినటువంటి పాపాలు కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
హ్మ్.
అందుకనే ఈ జన్మలో భయంకరమైన, ఇందాక చెప్పాను కాశీఖండంలో ఉదాహరణకు మీరు ఒక కోడిని చంపేశారు. ఆ కోడి శరీరం మీద ఎన్ని వెంట్రుకలు అయితే ఉంటాయో అన్నిసార్లు మీరు కోడిగా పుడతారు.
ఓకే.
ఏ జీవైతే మిమ్మల్ని చంపబడిందో, మీలో ఎంత ప్రాణం ఉందో కోడిలో అంతే ప్రాణం ఉంది కదా, ఆ జీవి మరలా మిమ్మల్ని చంపేస్తుంది అన్నాడు.
హుహుహుహు.
అలా ఉంటుంది కర్మ యొక్క ఫలితం.
ఎట్లా మరణానంతరం గాని అంటే మనం జన్మలో ఉన్నప్పుడు గాని అనుభవిస్తున్నాం గదా! మళ్ళీ ఇవి కొన్ని ఉండి మళ్ళీ నెక్స్ట్ జన్మకు ఎందుకవుతదిలా?
అవును, ఇప్పుడు ఈ సంవత్సరంలో మీకు కొన్ని లీవ్స్ ఉన్నాయి, మీరు అనుభవించారు, మిగతా లీవ్స్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకున్నారు.
హ్మ్.
ఇది అంతే.
హ్మ్. ఓకే.
ప్రారబ్ధం అనుభవిస్తారు కర్మల్లో, మిగిలిన కర్మలు క్యారీ ఫార్వర్డ్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
వాటిని ఎలా తీసుకోవాలి అన్నదే మనం తెలుసుకోవాలి. అందుకని ఈ శరీరం ఇచ్చినటువంటి భగవంతుడిని చెప్పాలి, ప్రార్థించాలి, కర్మల్ని దగ్ధం చేయమని.
హ్మ్.
అలా చేసేటువంటి ప్రాంతాలు భారతదేశంలో రెండే ఉన్నాయి. ఒకటి కాశీక్షేత్రం. కాశ్యాంతు మరణాన్ముక్తి. నువ్వు ఎన్ని కర్మలైనా చెయ్యి, నువ్వు ఎంత నీచపు కృత్యాలైనా చెయ్యి, కాశీలో శరీరాన్ని వదిలిపెడితే నీకు మోక్షం ఇస్తాను, మళ్ళీ పుట్టక్కర్లేదన్నాడు.
హ్మ్.
కాశీలో చనిపోయిన ప్రతి జీవి యొక్క కుడి చెవి పైకే ఉంటుంది.
హ్మ్.
శివుడు తారక మంత్రం చెప్తాడు. ఇది నిజమా కాదా అనేటువంటి విషయాన్ని రామకృష్ణ పరమహంస నిజమా కాదా మనం చూద్దాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బోళ్ళని శవాలు రోజు తెల్లారులేస్తే బోళ్ళంతమంది వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
కానీ ఈయన యోగ దృష్టితో చూసేట రామకృష్ణ పరమహంస, ఒరే నిజమేరా, శివుడు ప్రతి ఒక్కడి చెవిలో చెప్తున్నాడు, అందరి చెవుల్లోనూ శివుడే చెప్తున్నాడు రా, అన్ని శివావతారాలు ఉన్నాయిరా అక్కడ కాశీలో, కాశీ మొత్తం శివుడేరా అని చెప్పి ధ్యానంలో చెప్పినటువంటి మాట అది.
హ్మ్. హ్మ్.
మరి అది అంత గొప్పగా ఆ కర్మల్ని దగ్ధం చేసేస్తాడు.
హుహుహుహు. ఓకే.
అలాంటి ఇంకో క్షేత్రం అరుణాచలం.
అరుణాచల్.
అరుణాచలంలో కూడా కర్మ బీజాలు నాశనం అయిపోతాయి.
హ్మ్.
అందుకనే ఆ రెండిటికి వెళ్ళడానికి చాలామందికి అవకాశం దొరకదు.
అవును.
కాలభైరవుడి యొక్క అనుమతి కావాలి కాశీలో అడుగుపెట్టాలంటే.
హ్మ్.
అరుణాచలం వెళ్ళాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం, అసలు ఆ పేరే మన నోట్లోంచి రాదు.
అవునవును.
అది ఆ కర్మల్ని అలా తీసుకోవాలి.
హ్మ్.
కాబట్టి అసలు పురాణాలకి అతీతంగా, కర్మలకి అతీతంగా మోక్షాన్ని ఇచ్చే ప్రదేశాలు ఆ రెండు మన భారతదేశంలో ఉన్నాయి.
హ్మ్. ఓకే. మొత్తానికి మనం చేసిన ప్రతి పనికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది.
అంటే
అనుభవించాల్సిందే. వాటి నుంచి తప్పించుకోవాలంటే మనం కొన్ని పుణ్యకార్యాలు, మంచి పనులు చేయాలి.
చెయ్యాలి. అది కూడా మనకి కలియుగం వెసులుబాటు కల్పించింది.
హ్మ్. హ్మ్.
తపఃపరం కృతయుగే త్రేతాయాం ధ్యానముచ్యతే ద్వాపరే యజ్ఞమిత్యాహు దానమీవ కలౌ యుగే.
హ్మ్.
కృతయుగంలో లాగా తపస్సు చేయక్కర్లా, త్రేతాయుగంలో లాగా ధ్యానం చెయ్యక్కర్లా, ద్వాపరయుగంలో లాగా యజ్ఞయాగాది క్రతువులు చెయ్యక్కర్లా, దానం చెయ్యంతే చాలు.
ధ్యానం. హ్మ్. అంతే.
ఆ దానం ఒక్కటే కలియుగంలో నిలబెడుతుంది మనిషిని.
హ్మ్.
నువ్వు షోడశ మహాదానాలు చేస్తావా, లేదా దశదానాలు చేస్తావా, లేదు నీకున్నటువంటి దాన్ని దానం చేస్తావా, ఏదో ఒకటి చేస్తే భగవంతుడు చూస్తాడు.
హ్మ్. ఓకే. ధన్యవాదాలు గురువుగారు. చక్కగా తెలియజేశారు.